మీ జీవితంలో దైవ సన్నిధి అనబడిన మందసముందా? చాలా కుటుంబాల్లో మందసానికి బదులే ఉన్నాయి గొడవలు, కొట్లాటలు, మనస్పర్ధలు, విభేదాలు. మనుషులు కలిసి ఉంటున్నారు కానీ మనసులు కలిసి ఉండట్లేదు. ఈ యొక్క మందసపు పెట్టెలో దేవుని ఆజ్ఞల పలుకలు మోషే కొండ మీదకి వెళ్ళినప్పుడు దేవుడు ఇచ్చాడే, ఆ పలకల్ని ఈ మందసపు పెట్టెలో పెట్టారు. ఆ పలకల్లో దేవుడి వాక్యం ఉంది. ఏ వ్యక్తి జీవితంలో వాక్యం అనబడినటువంటి ఆ యొక్క ఆజ్ఞల పలక ఉంటుందో ఆ వ్యక్తి జీవితంలో మందసమనబడిన దేవుని సన్నిధిని కలిగి ఉంటాడు. వాక్యపు అధికారము కలిగిన జీవితాల్లో దేవుని సన్నిధి సమృద్ధిగా ఉంటుంది. అమ్మా, ఈరోజు వాక్యానికి ఇచ్చే ప్రాముఖ్యత మన జీవితాల్లో మరి దేనికి ఇవ్వకుందుము గాక. ఈరోజు సార్వత్రిక సంఘాన్ని చూడండి, స్వచ్ఛమైన వాక్యము కోసం తరలిరండి అని ప్రకటనలు చేస్తున్న సోకాల్డ్ కార్పొరేటెడ్ సంస్థలు చెప్పేటివన్నీ పిట్టె కథలు. దైవజనాంగమా, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా, వాక్యానికి కొత్త పద్ధతులు లేవు. మన పితరులు మన తరతరాలుగా ప్రభువు యొక్క సువార్తను ప్రకటిస్తూ సంఘ విస్తరణ కోసం ప్రయాసపడిన మన పితరులు ఏ పద్ధతిలో ఏ విధానంలో సంఘ విస్తరణ కోసం పనిచేశారు. తమ్ముడు తాము ఒక కొవ్వొత్తి వలె కరిగిపోయారు. దేవుని రాజ్యము కొరకు తమకున్న దేనిని లెక్క చేయని నిస్సహాయులుగా మిగిలిపోయారు. ఈరోజు మన ముందు అదే మెథడ్ ఉంది కదా. దేవుని సేవకుని జ్ఞాపకం చేస్తున్నాను, వాక్యం మారదు, వాక్యం మారదు, వాక్యం మారదు. వాక్యపు అధికారము కలిగిన వ్యక్తి జీవితంలో దైవ సన్నిధి అనబడిన మందసపు పెట్టె ఉంటుంది, ఉండి తీరుతుంది. ఆ మందసంలో ఆజ్ఞల పలకల పెట్టె, ఇంకా అహరోను చిగురించు కర్ర కూడా ఉంది. ఈ అహరోను చిగురించు కర్ర ఏమిటి? కోరాహు, దాతాను, అబిరాము అనబడిన వారి వద్ద 250 మంది తిరగబడినప్పుడు యాజకత్వాన్ని స్థిరపరచడానికి వారి దగ్గరున్న అందరి కర్రలు ఒక దగ్గర పోగు చేశారు. వారి దగ్గరున్న అందరి కర్రలు ఒక దగ్గర పోగు చేస్తే అన్ని కర్రలు ఎండిపోయాయి. కానీ అహరోను యొక్క కర్ర మాత్రమే చిగురించింది. అహరోను చిగురించు కర్ర. ఎవరు? యాజకుడు అహరోన్. ఎవరు అహరోన్? మోషే యొక్క సహోదరుడు. పోయిన వారం చెప్పాను కదా, ఐక్యమత్యము కొరకు మాట్లాడుతూ మోషే నాయకత్వానికి అహరోను అప్పగించుకున్నాడు. వయసులో చిన్నవాడే ఆయన, కానీ ఆయన చెప్పింది నేను వింటా అని సరెండర్ అయ్యాడు. అందుకే సహోదరులు ఐక్యత కలిగి నివసించటం ఎంత మేలు, ఎంత మనోహరమని వ్రాయబడిన కీర్తనలో దిగివచ్చు మంచు దిగి ప్రవహించే పరిమళ తైలంతో పోలుస్తూ అహరోను కొరకు ఉద్ఘాటించబడింది, హెర్మోను కొండ కొరకు వ్రాయబడింది. స్నేహితులారా, ఎందుకొరకు అహరోను ఉన్నాడంటే అహరోను ఐక్యతకు సూచన. ఏ ఇంట్లో ఐక్యత ఉంటుందో ఆ ఇంట్లో దేవుని సన్నిధి అనబడిన మందసం ఉంటుంది. ఈరోజు చాలా కుటుంబాల్లో మనుషులు కలిసి ఉంటున్నారు, మనుషులు కలిసి ఉండట్లేదు. చాలా సంఘాల్లో మనుషులు కలుస్తున్నారు, మనుషులు కలవట్లేదు. చాలా సమాజాల్లో మనుషులు కలుస్తున్నారు, మనుషులు కలవట్లేదు. అందుకే మందసం లేదు. అమ్మా, మందసము లేని చోట దేవుని ప్రజలు ఓడిపోయారు తల్లి. మందసం ఉన్న చోటనే కదా నీవు నేను విరువబడిన వారమై ఆయన శిలువ శ్రమలకు అప్పగించుకున్నట్టుగా, ఆయన శిలువ శ్రమలలో పాలు పొందినట్టుగా మనల్ని మనం నా ఇష్టము కాదు నీ చిత్తమని విరిచి వేసుకుని ఆయనకు సబ్మిట్ చేసుకోగలిగినప్పుడు నీవు నేను ఒక మందసంగా మారిపోతాం. దేవునికి స్తోత్రం చెప్పుదాం. హల్లెలూయా, హల్లెలూయా. యాజకుడిగా అహరోను ఉన్నాడు. యేసుక్రీస్తు మనకు ప్రధాన యాజకుడని హెబ్రీ పత్రిక తెలియజేస్తా ఉంది. ఇంకా ఈ మందసంలో మన్నా పాత్ర ఉంది. ఏమిటి మన్నా పాత్ర? అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలు నడిపించబడుతున్నప్పుడు దేవుడు వారికి భోజనం పెట్టుకున్నప్పుడు చేతిలో పట్టుకున్నారే పళ్ళాన్ని. జీవాహారమైన యేసుక్రీస్తు ప్రభుని మన్నా పాత్ర సూచిస్తూ ఉందమ్మా. నా శరీరమును తిని నా రక్తమును తాగువాడే నిత్య జీవము గలవాడని వాక్యం సెలవిస్తుంది కదా. ఆయన పునరుత్థానములో పాలివారమైనప్పుడు, ఆయన శిలువ శ్రమలలో పాలివారమైనప్పుడు, ఇంకో మాటలో జీవాహారమైన యేసును భుజించినప్పుడు నీవు నేను జీవిస్తాం. దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఆయన పునరుత్థానపు సాక్షులుగా మార్చబడతాం. దేవునికి స్తోత్రం చెప్పుదాం. పునరుత్థానపు సాక్షిగా మార్చబడ్డ వాళ్ళతో దేవుని సన్నిధి ఉంటుంది. ఐక్యమత్యంగా ఉండే కుటుంబాలలో దేవుని సన్నిధి ఉంటుంది. వాక్యపు అధికారం ఉన్న కుటుంబాలలో దేవుని సన్నిధి ఉంటుంది. మందసం దైవ సన్నిధి, మందసపు పెట్టె. ఈ పెట్టెను మోసుకొని పోవాలనుకున్నాడు దావీదు. కానీ దేవుని నియమాన్ని తప్పాడు. అందుకే ఉజ్జా ప్రాణాన్ని విడిచాడు. ఈ మందసాన్ని ఇష్టపడ్డాడు ఓబేదెదోము. తాను తన ఇంటి వారు తను కలిగిన సమస్తం దీవెన పొందుకున్నాడు. అమ్మా, దేవుని సన్నిధి నీ ఇంట్లో ఉంటే, దైవ సన్నిధి అనబడిన మందసపు పెట్టే నీ జీవితంలో ఉంటే, దేవుని సన్నిధి సంఘంలో ఉంటే దీవెన, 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 దీవెన. ఆ దీవెన భౌతిక సంబంధంగా మనకు కనబడకపోవచ్చు, కానీ ఆ మందసానికి ఉన్న లక్షణం ఏంటంటే ఆ మందసము, ఆ సన్నిధి మనల్ని దీవిస్తుంది.